Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువుని నిజరక్షకునిగా అంగీకరించిన అనేక మంది త్వరలోనే వెనుతిరిగిపోయి ప్రభువుని విడిచిపెట్టడం మనం గమనిస్తూ ఉంటాం. ఎందు నిమిత్తము ఆ కార్యము జరుగుతుంది అంటే, ఎందువలన వారు ప్రభువుని వెంబడించలేకపోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మనము ధ్యానము చేద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 60 నుంచి 63 వచనాల్లో ఈ మాటలు మనం గమనించవచ్చు. అనేక మంది ఆయన మాటలను కఠినమైనవిగా అనుకున్నారు. అక్కడ మనం చూసినట్లయితే ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. చూశారా, ప్రభువుని ఆయన చేసిన అద్భుత కార్యాలను చూసి వెంబడించేవారు అనేక మంది ఉన్నారు. ఎప్పుడైతే దేవుడు పరిశుద్ధమైన మాటలు, రాజ్య సంబంధమైన మాటలు చెప్తూ వచ్చారో ఆ మాటలను పాటించడము అనేకులకి కఠినముగా అనిపించింది. ఎందుకంటే ప్రభు పరిశుద్ధుడు కనుక, ఆయన మాటలు పరిశుద్ధమైనవి కనుక మనము పరిశుద్ధులము కాము. పరిశుద్ధతను పాటించడం మనకి కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి ఆయన మాటలు కఠినమైనవని చెప్పేసి ప్రభువుని వెంబడించటంలో వెనుకడుగు వేస్తాము. రెండో విషయం ఏంటంటే, ఇది ఎవడు వినగలడని ఒకరికొకరు చెప్పుకున్నారు. చాలాసార్లు మన సామర్థ్యాన్ని మాత్రమే కాకుండా ఇతరులు కూడా ఎవరు చేయలేరు, ఇంత కఠినమైన పని ఎవడు వింటాడు అని చెప్పేసి మనము మనల్ని మనము సర్దిపుచ్చుకుంటాం. కానీ ఈ దినాల్లో కూడా ప్రభువుని తూచా తప్పకుండా ఆయన మాటలు అంగీకరించి వెంబడించే వాళ్ళు లేరా? ఉన్నారు. కానీ మన అసమర్థతను ఎలాగ సర్దిపుచ్చుకుంటామంటే, ఎవడు కూడా ఈ మాట వినలేడు అంటాం. మూడవదిగా మనము ఆయన మాటల గురించి సనుగుకుంటాం. మనకు దేవుని మాటలు అర్థము కాని పక్షాన ప్రార్థనాపూర్వకంగా ప్రభువుని వేడుకోవాలి, అయ్యా ఈ విషయాలేంటో నాకు బయలుపరచని. అంతేకాని ఆ మాటలను బట్టి సనుగుకోవడం వల్ల మన విశ్వాసములో బలహీనపడి వెనుతిరిగిపోతాం. నాలుగవదిగా అభ్యంతరపడుచున్నారు అని కూడా రాయబడి ఉంది. మన విశ్వాసము అల్పవిశ్వాసమైతే ప్రభు చెప్పిన మాటలను నమ్మలేక అభ్యంతరపడతాం. కాబట్టి అల్పవిశ్వాసాన్ని తొలగించుకొని ఆయన మాటల యందు విశ్వాసముంచి ఏమాత్రం అభ్యంతరపడకుండా ఉంటే మనము ప్రభువుని వెంబడించటంలో వెనుక తీయము. ఈ 4 విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రభు మాట కఠినమైనది అనుకోనకూడదు, ఎవడు వినలేడు అనుకోకూడదు, అలాగే సనుగుకొనకూడదు, అలాగే అభ్యంతరపడకూడదు. ఈ 4 విషయాల్లో మనము జాగ్రత్త వహించినట్లయితే ప్రభువుని మనం వెంబడిస్తాము, ఆయన కృపను పొందుకుంటాము, ఆయన సన్నిధిని అనుభవించగలుగుతాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.